Nellore నగరంలో రంగలాయపేటలో వేంచేసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానంలో కృష్ణ జయంతి సందర్భంగా శ్రీకృష్ణ, శ్రీదేవి, భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారికి ఘనంగా తిరుమంజనం నిర్వహించారు.
అహం వృక్షస్య ఊర్ధ్వపవిత్రో వాజనేవ అమృతమస్మి ద్రవిణం సవర్చసం సుమేధామృతోక్షితః ఇతి త్రిశంకోర్వేదానువచనం పశుభిः సహ స్వాహా ఆవాయంతు బ్రహ్మచారిణి స్వాహా యశో జనేశానుదయः సాయో వేద సవేవ బ్రహ్మ సర్వే చక్షుశ్రోత్రం మనోవాక్ భక్తన్మమాగుంసగ్నిస్తావాస్తి మజ్జా ఏతదివిధాయ స్వాంతం వాయుగం సర్వం మాంతేనైవ మాంతగ్రస్పృణోతీతి ఓమితి బ్రహ్మర్వం ఓమిత్యేతదనగృహస్మవాప్యోనాది ఓమితి బ్రహ్మా ప్రసౌతి ఓమిత్యగ్నిహోత్రమనుజానాతి ఓమితి బ్రాహ్మణ ప్రవక్ష్యన్నాహ బ్రహ్మోపాప్నోతి బ్రహ్మైవోపాప్నోధ్యాయ ప్రవచనే చ తమశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ శమశ్చ స్వాధ్యాయ ప్రవచనే చ అగ్నయ సత్యం వద ధర్మం చర స్వాధ్యాయాన్మా ప్రమదః ఆచార్యాయ ప్రియంతరమావృత్య ప్రజాతంత్రం మావ్యవచ్చేత్సేః సత్యాన్న ప్రమదిగవ్యం ధర్మాన్న ప్రమదిగవ్యం కుశలాన్న ప్రమదిగవ్యం భూతేనాబ్జాన్న ప్రమదిగవ్యం మారిదేవోదయాదేయం శ్రియాదేయం శ్రియాదేయం ధియాదేయం సంవిదాదేయం అదయతి కర్మ విహితా వా వృద్ధవిహితా వా స్యాత్ బ్రాహ్మణాః.
అగమ్యస్యంత్యత్వా శయనసేనావా పరతిగతికాన్. ఒక విశేషమైనటువంటి రోజు అని చెప్పు.
ఓయ్,
మిగతా అవతారాలలో ముఖ్యంగా మరి రామావతారంలో, శ్రీరామాయణంలో అక్కడక్కడ మాత్రమే తన మాటలుగా కొన్ని మనకు వినిపిస్తాయే తప్ప భగవద్గీతలో ప్రారంభం నుంచి చివరి వరకు 18 అధ్యాయాలు కూడా కృష్ణ పరమాత్మ స్వయంగా తానే చెప్పినటువంటి ఒక గొప్ప గ్రంథం. ధర్మ సంస్థాపన కోసరమే, అంతేగాని శిష్టులైన.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.